హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఇంతకు ముందే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది, న్యూస్ అప్డేట్. అది కూడా ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మన అభ్యర్థులందరి కోసం ఏ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది, సో దానికి గల ప్రాతిపదికలు ఏంటి, సో ఇలాంటి అనేక విషయాల గురించి మన ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో డిఎస్సికి సంబంధించినవి కావచ్చు, గ్రూప్స్కి సంబంధించినవి కావచ్చు, ఏ నోటిఫికేషన్ వస్తుంది అనేది అప్డేట్స్ అయితే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రతిసారి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్లో ఉన్నటువంటి కంటెంట్ మొత్తం గమనించి మీకు నచ్చితే మరి మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో ఇక్కడ తెలంగాణలో ఉద్యోగాల భర్తీ ప్రక్రియ వేగవంతం అని చెప్పేసి ఇంతకు ముందే ఒక గంట క్రితమే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మొత్తము ఇక్కడ మనకు 5,000 పోస్టులతో నోటిఫికేషన్ అంట, సారీ 55,000 పోస్టులతో మరి నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఒక్క నోటిఫికేషన్ కాదు, ఇందులో గ్రూప్ 1 ఉంటాయి, గ్రూప్ 2 ఉంటాయి, గ్రూప్ 3 ఉంటాయి. సో దాంతోపాటు జీపీఓ ఉంటాయి, ఇంకా గ్రామ పంచాయతీ సారీ గ్రామ పాలన ఆఫీసర్తో పాటు మనకు నెక్స్ట్ అంగన్వాడీ పోస్టులు ఉంటాయి. సో పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉంటాయి, గురుకులాలకు సంబంధించి ఉంటాయి, మరి యూనివర్సిటీలకు సంబంధించిన సహాయ ఆచార్యులు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించిన అవి కూడా ఉంటాయి. సో డిఎస్సి, సో ఇట్లా అనేక రకాలు. అయితే దీంట్లో ఏమేమి ఉంటాయనేది సబ్ కమిటీ అయితే ఉంది. సో వాళ్ళు నిర్ణయించి ఒక నివేదిక అయితే ఇస్తారు. సో ఈ రోజు 14 అంబేద్కర్ జయంతి, ఈ రోజు వచ్చినటువంటి వార్త ఇది. రేపు అంటే 15 తారీఖు నాడు డిపార్ట్మెంట్ల వారీగా మరి ఖాళీలను విభజించి డీటెయిల్గా చెప్పే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక వైద్య శాఖలో మొత్తం 5,000 ఖాళీలు ఉన్నాయట. వైద్య శాఖలో 5,000 ఖాళీలు ఉంటాయి. డాక్టర్ పోస్టులు, నర్స్ పోస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, ఇట్లా రకరకాల పోస్టులు అయితే ఉంటాయి. సో అంతేకాకుండా ఆర్టీసీలో కూడా మళ్ళీ 3,000 పోస్టులతో నోటిఫికేషన్ వేసే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా ఆర్టీసీలో కూడా కొన్ని కండక్టర్ పోస్టులు కావచ్చు, లేదంటే జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అనేక రకాల పోస్టులు ఉంటాయి కదా, సో వాటన్నిటిని భర్తీ చేసే ప్రయత్నం చేస్తారు. సో ఈ విధంగా మనకి ఎట్లాగో 5,000 పోస్టులతో dsc notification వేస్తామని చెప్పేసి గతంలో మరి వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. అయితే మీరు అనుకుంటారు చాలా మంది 5,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ 5,000 పోస్టులు కాదు, మళ్ళీ అందరు గోల గోల వేసేస్తారు. సో 5,000 పోస్టుని 7,000కు 8,000కు పెంచే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అంటే అందరు రిక్వెస్ట్ చేస్తే, ఒకవేళ డిమాండ్ ఎక్కువగా వినిపిస్తే, ఒకవేళ నోటిఫికేషన్ వేసిన తర్వాత ఆ జిల్లాల వారీగా సబ్జెక్ట్ వారీగా ఖాళీలు ఉంటాయి కదా, సో అట్లా పోస్టులు ఉండయి. అంటే 10,000 పోస్టులు ఉన్నప్పుడే నోటిఫికేషన్లో ఏం దిక్కులేదు. అట్లాంటప్పుడు 5,000 పోస్టులు అంటే మరీ తక్కువ అయిపోతుంది. ఒకటి రెండు వచ్చే తర్వాత ఒక పోస్ట్ కూడా ఉండే మొత్తం అన్ని గుండు సున్నిలా కనిపిస్తాయి. సో మళ్ళీ వ్యతిరేకత వస్తుంది. మరి దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటుందా మరి ప్రభుత్వం లేదనేది తెలియాల్సి ఉంది. సో ఏది ఏమైనా 5,000 పోస్టులతో dsc notification వచ్చే ఛాన్స్ ఉందని ప్రభుత్వం నుంచి ఒక సమాచారం అయితే ఉంది మనకు. సో దాంతోపాటు మనకు ఇంకా ఆర్టీసీలో 3,000, వైద్య శాఖలో 5,000 ఉన్నాయంటే ప్రభుత్వ శాఖల్లో 55,000. ఇందులో గ్రూప్ 1 ఉంటాయి, గ్రూప్ 2 ఉంటాయి, గ్రూప్ 3 ఉంటాయి. సో ఇతర అనేక రకాల పోస్టులు కూడా ఉంటాయి. అంగన్వాడీలు కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్స్ కావచ్చు, ఇట్లా అన్ని రకాల డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది మొత్తం ఒక లెక్కలు అయితే తీస్తారు. మనకు తెలిసిన కాడికి జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్ ఒక 10,000 పోస్టులు, అంగన్వాడీ టీచర్లు ఒక 10,000 పోస్టులు, అంటే ఆల్మోస్ట్ ఒక 20,000 పోస్టులు దాంట్లో వచ్చి తీసివేయడం జరుగుతుంది. సో మరి ఈ డిఎస్సి సంబంధించిన పోస్టులు ఎందులోనే ఇంక్లూడింగ్ ఉన్నాయా, మరి దాని సపరేట్ ఉందా అనేది తెలియట్లేదు. సో దాని మీద ఒక క్లారిటీ రావాలా. మొత్తం మీద ఈ నెలాఖరు లోపల మరి 20,000 పోస్టులతో మరి నోటిఫికేషన్లు రిలీజ్ అవుతాయంటున్నారు. సో ఎక్కువ మటుకు మనకు గ్రామ పాలన ఆఫీసర్ కావచ్చు, దాంతోపాటు అంగన్వాడీలు కావచ్చు, ఈ రెండు నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. సో ఈ విధంగా ఈ ఏప్రిల్ నెలాఖరులోగా ఈ రెండు నోటిఫికేషన్లు అయితే వేస్తారని చెప్తున్నారు. మనకి ఇంకా క్లారిటీ కావాల్సింది డిఎస్సి మీద క్లారిటీ రావాలి. అయితే ఇప్పుడు Tet notification వేసారు కాబట్టి జూలై దాకా మరి ఇప్పుడేం దాని గురించి డిస్కషన్ ఉండదు. కాకపోతే ఎన్ని పోస్టులు అనే దాని మీదనే ఉంటుంది. ఇక తర్వాత గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు ఉంటాయనేది మరి ఇప్పటికీ తేలని ప్రశ్న. సరే, 3,000 పైచిలుకు ఆ పోస్టులు ఖాళీ ఉన్నట్లు ఇప్పుడైతే అంచనా ఉంది. సో మరి ఇంకా ఏమన్నా పెరుగుతాయా లేదనేది చూడాల్సి ఉంది. తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించిన కూడా కొన్ని నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మనం మొన్ననే రీసెంట్గా యూనివర్సిటీలో ఉన్నటువంటి సహాయ ఆచార్య పోస్టులన్నింటినీ భర్తీ చేశామని చెప్పేసి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో అవి కాక ఇంకా ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. సో ఇందులో కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారా లేదంటే పాత వాళ్ళని తీసుకుంటారా అనేది ఒక క్లారిటీ అయితే లేదు మనకి ఇప్పుడైతే. సో అంటే ఈ అప్డేట్ వచ్చిన తర్వాత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక తర్వాత ఇంకోటి మోడల్ స్కూల్, ఈ మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మొత్తమే ఈ 2025-26 అకాడమిక్ ఇయర్లో ఈ ఒక నెక్స్ట్ జూన్ తర్వాత మనకు డిఎస్సి వచ్చే ఛాన్స్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి అండ్ గ్రూప్స్ కూడా ప్రతి ఒక్కటి వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఎస్సీ వర్గీకరణ పనులు కూడా పూర్తయిపోయినాయి కాబట్టి ఇక నుండి ఫ్రెష్గా మరి ఆ ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రిజర్వేషన్ రోస్టర్ పాయింట్లను కేటాయించి తద్వారా మరి కొత్త నోటిఫికేషన్లు అవన్నీ అమలయ్యేలా చేయడం జరుగుతుంది. సో ఇది మన ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా విజిట్ చేయండి. Thanks for watching. Bye.